Kaloji health university V C Nandakumar Reddy రాజీనామా తర్వాత తొలిసారిగా స్పందించారు. పేపర్ వాల్యుయేషన్స్ అక్రమాల ఆరోపణలో వాస్తవం లేదన్నారు. కాళోజీ హెల్త్ యూనివర్సిటీలో అక్రమాలు జరగలేదన్న వీసీ నందకుమార్ ఈ పరిణామంపై విచారణ జరపాలని అన్నారు. యూనివర్సిటీలో అక్రమ వసూలు జరిగాయని, ఇక ఆక్రమణలు జరిగాయని వచ్చినటువంటి ఆరోపణలపై ఎలాంటి విచారణకైనా సిద్ధమంటున్న వీసీ నందకుమార్ రెడ్డితో మా correspondent Tirupati face to face.
రాజీనామాలపై సీఎం రేవంత్ ఆరా తీశారు. సో వీసీ నందకుమార్ రెడ్డి ఎందుకు రాజీనామా చేశారు, ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో, అసలు కాళోజీ హెల్త్ యూనివర్సిటీలో ఏం జరుగుతుందో తెలిసిన ప్రయత్నం చేశారు. ఎందుకు మీరు రాజీనామా చేశారు, ప్రధాన కారణం ఏంటంటే ఏం చెప్తారు?
ప్రధాన కారణము ఈ ఒక పత్రికలో వచ్చిన అభూత కల్పనలు, అలిగేషన్స్ అవి చాలా బాధాకరంగా అనిపించినవి. అవి అన్నీ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ సత్యదూరం. అవి ఏ వాస్తవం లేనిది వాళ్ళు రాశారు. దానికి మేము ఏ విచారణకైనా సిద్ధంగా ఉన్నాము. మీకు ఇంతకుముందు తెలిపినట్టుగా ఒకటే ఒక అమ్మాయిది వాళ్ళ తప్పు అక్కడ ఎక్కడైతే వాళ్ళు ఇన్విజిలేషన్ వాళ్ళు ఎగ్జామ్ రాశారో అమ్మాయి కరెక్ట్ రాసిన ఆన్సర్స్ని మూడింటిని కొట్టేశారు. అది ఓకే, ఫస్ట్ పేపర్వి ఎవాల్యుయేట్ చేయలేదు, థర్డ్ పేపర్లో కొట్టేసినవి మాత్రం ఎవాల్యుయేట్ చేశారు వాళ్ళు. ఆ ఫస్ట్ పేపర్లో కొట్టేసింది కూడా ఎవాల్యుయేషన్ చేయించాం మేము. ఎందుకంటే ఆఫ్టర్ మొత్తం కమిటీ ఫామ్ అయినాక ఎక్కడైతే తప్పు జరిగిందో మేమంతా నిర్ధారించుకున్నాక అది యూనివర్సిటీ ప్రొసీజర్ ప్రకారమే చేశాం మేము. ఇందులో ఏమాత్రం డీవియేషన్స్ లేవు. సో మేము ఆ ఒక్క అమ్మాయికే న్యాయం చేయడం జరిగింది. ఆ ఒక్క అమ్మాయికి న్యాయం జరగకపోతే అమ్మాయి డిప్రెషన్లో పోయి సూసైడ్ చేసుకునే అవకాశం కూడా ఉండేది. అమ్మాయిది ఇంటర్వ్యూ కూడా ఉంది, మీరు కావాల్సిన క్లిప్పింగ్ ఇస్తాను చూడండి. సో ఇది ఒక న్యాయం చేశామనే తృప్తి యూనివర్సిటీకి ఉంది, కమిటీకి ఉంది. అంతేగాని ఐదు మందికి రాశారు, మార్కులు పెంచారు, అవి పెంచారు, ఇంది ఏమాత్రము ఒక్క నయా పైసా వాస్తవం లేదు ఇందుట్లో. అందుట్లో ఉన్న రికార్డులు ఉన్నాయి, స్టూడెంట్స్ ఉన్నారు, మెమోస్ ఉన్నాయి, అవన్నీ మేము ముందు పెడతాము. విచారణకు దేనికైనా సిద్ధము. ఇట్లా అభూత కల్పనలు చేసి యూనివర్సిటీ ప్రతిష్ట దిగజార్చొద్దు. మేము యూనివర్సిటీ ప్రతిష్టను పెంచడానికే వచ్చాము ఇక్కడ. మా అనుభవంతో వీటి యూనివర్సిటీని మంచిగా చేద్దామని ఇంతకుముందు కూడా ఎంబీబీఎస్ అడ్మిషన్స్ ఏ మాత్రం కాంప్లైంట్ లేకుండా బ్రహ్మాండంగా చేశాము. లోకల్ నాన్ లోకల్ ఇష్యూ ఉన్నా కానీ. తర్వాత ఇప్పుడు పీజీ కూడా మేము బ్రహ్మాండంగా చేస్తాము. తర్వాత ఈ మొన్న పీజీ ఎగ్జామ్స్ కూడా విదిన్ ఏ వీక్లో రిజల్ట్స్ ఇచ్చాము. ఎక్కడ ఏం లేదు, అందరూ అప్రిషియేషన్ చేస్తున్నారు. సో కొంతమంది రాజకీయ నాయకులు ఈ విధంగా అభాండాలు వేయడం తగదు. వాళ్ళంతా అపార అనుభవం ఉన్న వాళ్ళు, వాళ్ళు ఇంకా యూనివర్సిటీలు ఏమైనా ఉంటే నిజానిజాలు తేల్చడానికి సాయం పడాలి కానీ ఇట్లా ప్రతిష్ట దిగజార్చడానికి సహాయపడొద్దు వాళ్ళు.
ఈ జరుగుతున్న పరిణామాల్లో సీఎం స్పందించినట్టు తెలిసినారు, ఉన్నతాధికారులు మీతో మాట్లాడారని విచారణ జరుగుతుందంటే ఏం చెప్తారు?
అవును, ఇప్పుడు యూజువల్గా ఇట్లాంటి వార్తలు వస్తే సీఎం కానీ గవర్నమెంట్ కానీ ఇబ్బంది పడుతుంది. వాళ్ళు విచారణ జరపాలి. వాళ్ళు విచారణ జరపకుండా యాక్షన్ తీసుకోవడం మంచిది కాదు. వాళ్ళు తేట తెల్లం విచారణ. ఇప్పుడు విజిలెన్స్ ఏదో అన్నారు, నేను నాకైతే ఎవరు అడగలేదు, నన్ను ఇంతవరకు ఎవరు ఎట్లాంటి ప్రశ్నలు అడగలేదు. ఈ విజిలెన్స్ కమిటీలు ఎవరున్నారో తెలియదు, నన్ను ఇంతవరకు ఏం అడగలేదు. కాకపోతే మన చీఫ్ సెక్రటరీ సెక్రటరీ గారి దగ్గర ఉన్న వాస్తవాలు నేను చెప్పినాం చెప్పడం జరిగింది. సో ప్రభుత్వం ఇబ్బంది పడకూడదని నేను రాజీనామా ఇచ్చాను.
ఇది కాళోజీ హెల్త్ యూనివర్సిటీకి సంబంధించిన వీసీ అభిప్రాయం అయితే ప్రభుత్వం ఇబ్బంది పడని ఉద్దేశం కొద్దీ రాజీనామా ఇచ్చాను. కాళోజీ హెల్త్ యూనివర్సిటీలో ఎటువంటి అక్రమాలు కావచ్చు, తప్పిదాలు జరగట్లేదు, తప్పకుండా ప్రభుత్వం విచారణ చేస్తే నేను విచారణ ఎదుర్కొంటానంటూ కూడా Kaloji health university V C Nandakumar చెప్తున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కెమెరా పర్సన్ పవన్తో తిరుపతి, Prime nine News, Warangal నుంచి.